గోదావరి వరదలు కోనసీమ జిల్లా శివాయి లంకలోని ప్రజలకు కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇళ్ల చుట్టూ భారీగా నీరు చేరి బాహ్య ప్రపంచంలోకి రాలేని పరిస్థితి నెలకొందని గ్రామస్తులు వాపోయారు. ధవళేశ్వరం బ్యారేజీ నుంచి దిగువకు వరద నీరు రావడంతో పంట పొలాలన్నీ మునిగిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మరబోట్లు వెళ్లటానికి అవకాశం లేకపోవడంతో నాటు పడవల్ని మాత్రమే ఉపయోగిస్తున్నామని స్థానికులు తెలిపారు. గర్భిణులు చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. గతంలో అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. ప్రభుత్వం స్పందించి తమకు శాశ్వత పరిష్కారం చూపాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నుంచి కాదండి ఈ వరదలు అనేది 47 సంవత్సరాల మట్టి చూస్తున్నాం. ఏ ఇబ్బందులు సార్ ఎప్పుడూ కూడా వీళ్ళకి శాశ్వతమైన మార్గం లేదు సార్. ఐటీఆర్ రోడ్డు వేస్తేనే వీళ్ళ సమస్యలు తీరతాయి సార్. నిజంగా ఇక్కడ ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే ఏ ఎవరికైనా హెల్త్ బాగోపోయినా అర్ధరాత్రి కాడ ఇక్కడ నుంచి వెళ్ళి మార్గం లేదండి. కానీ ప్రాణ నష్టం కూడా జరిగే చాలా అవకాశాలు ఉన్నాయి సార్. ఎలాంటి చోట ప్రజలకి అందరికీ కూడా న్యాయం విధంగా చేయాలని మేము ఎందుకంటే డిమాండ్ చేస్తా ఉన్నాం సార్. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని ప్రభుత్వాలు చూసాం కానీ ఎప్పుడూ అవ్వలేదు సార్. ఈ 5 సంవత్సరాల్లో న్యాయం జరిగేలాగా చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
మేము పడవల మీద ప్రయాణం చేయవలసి వస్తుంది. కిలోమీటర్న్నర ఉంది సార్. మేము ఎన్నో ఏళ్ళ గట్రా రోడ్డు అడుగుతున్నాం సార్. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు సరిగ్గా న్యాయం చేయట్లేదు సార్. మాకు ఈ ప్రభుత్వమైనా మాకు తగు న్యాయం చేస్తుందని ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని కోరుకుంటున్నాం సార్. మేము.
స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. స్కూల్ మానేసి ఇంటికాడ కూర్చునే పరిస్థితి అండి. ప్రతి సంవత్సరం కూడా ఈ వరదలు వచ్చి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మేమైతే ప్రతి గవర్నమెంట్, ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎంపీ గారి దగ్గరికి తిరగడం జరిగిందండి. కనీసం ఇప్పటి వరకు ఎవరు కూడా మా రోడ్డు గురించి పట్టించుకోలేదండి. మాకు ఈ రోడ్డు 2 అడుగులు 3 అడుగుల హైట్ లేపితే ఇదే రోడ్డు మాకు ఈ వరదకి ఇబ్బంది పడే పరిస్థితి రాదు. గర్భిణీ స్త్రీలు వెళ్ళాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి మాకు ఈ రోడ్డు ఒకటి వేయిస్తే బాగుంటుందని చెప్పి.
ఆ రోడ్డు హైట్ పెంచి మంచిగా చేస్తే మాకు ఏ ఇబ్బందులు ఉండవండి. పంట పొలాలు మునిగిపోయినాయి, అది కూడా ఏదైనా చేసి పెట్టండి. పడవలు అయితే మాత్రం బోట్లు వెళ్ళటానికి లేదని మామూలు పడవలు వెళ్ళవలసి వస్తుంది. వెళ్ళాలంటే గంట పడుతుందండి, రావాలంటే గంట పడుతుందండి. రోడ్డు ఒకటి అయిపోతే మాకు సరిపోతుంది సార్. అందుకని ఏం అవసరం లేదు సార్.